ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా, తప్పక ఆనందిస్తావని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, నీ జీవితానికి సంబంధించిన బాధ్యత నాకు అప్పగించావు కదా, అది నీ బాబాని నేను సవ్యంగా జరిపిస్తానా లేనా అని ఆలోచిస్తూ ఉన్నావా? అయితే ఇప్పుడే నేను నీ ఆలోచనకు సమాధానమిస్తాను, విను తల్లి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, బాధ, సమస్యలు, సుఖం, నమ్మక ద్రోహం, ఆనందం ఇవన్నీ తప్పక చూడాల్సిందే. నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, ఇకపై దిగులు పడకు. నేను నీ జీవితాన్ని ఏం మార్చలేదని దిగులు పడుతూ ఉన్నావా తల్లి? అది నాకు అర్థమవుతుంది. మారుతుంది, నేను కోరుకుంది జరుగుతుంది అనుకునేసరికి అవన్నీ వ్యతిరేకంగా మారిపోతున్నాయని అనుకుంటూ ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితి నేను నీకు ఇచ్చానంటే దాని అర్థం నిన్ను బాధ పెట్టాలని కాదు తల్లి. జీవితం అంటే ఏమిటో, జీవితం ఎలా మారుతూ ఉంటుందో ఈ విషయం నీకు అర్థం కావాలనే నేను నీకు అలా కష్టాలిచ్చాను, అలాంటి పరిస్థితిని కల్పించాను. అయితే బాబా, నీ లీలలు చాలా బాగున్నాయి తండ్రి, కానీ నేను వాటి వలన కష్టపడుతూ ఉన్నానన్న విషయం మీకు గుర్తుందా? మీకు కనిపిస్తూ ఉందా తండ్రి? చిన్న వయసు నుంచి నా జీవితంలో సంతోషానికి చోటే లేదే, ఇక నా జీవితంలో ఆ సంతోషం అనేది వస్తుందా? బాబా, నేనికపై సంతోషంగా ఉంటానా? ఇక ఈ బాధలే నా జీవితాంతం ఉంటాయా అని అడుగుతూ ఉన్నావా? చూడు బిడ్డ, తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుంది. ఆ మార్పు నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత కన్నీరు కార్చావో దానికి రెట్టింపు ఆనందాన్ని నీకు తీసుకొస్తానమ్మా. నా బిడ్డ బాధ్యత నువ్వు అప్పగించినా అప్పగించకపోయినా నేను ఎప్పుడో తీసేసుకున్నాను.
ఇకపై నువ్వు సంతోషంగా జీవించాలని ఎప్పుడో రాసి ఉన్నాను. ఆ రోజులు అతి త్వరలో నీకు రాబోతున్నాయి బిడ్డ. ఇప్పటి వరకు ఎంత కష్టపడినా నువ్వు పక్కదారి పట్టలేదు, చెడు మార్గంలో నడవలేదు, చెప్పుడు మాటలు వినలేదు, ఎవ్వరినీ దూషించలేదు. ఇన్ని మంచి లక్షణాలున్న నా బిడ్డకు కాక ఎవరికి సంతోషాన్ని ప్రసాదిస్తాను బిడ్డ? ఎవరి జీవితాన్ని మారుస్తాను చెప్పు? నీకు మొదట కష్టాలొచ్చినప్పుడు భయపడ్డావు, తరువాత వాటిని మెల్లగా ఎదుర్కొన్నావు. ఇలా ఏదైనా సాధించాలనే పట్టుదల పెంచుకున్నావు. జీవితాన్ని మెల్లగా అర్థం చేసుకున్నావు. ఎలాంటి పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలో నువ్వే తెలుసుకున్నావు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలను అనే నమ్మకాన్ని పెంచుకున్నావు. ఇక నీకు ఎన్ని కష్టాలైనా సరే వాటిని ఎదుర్కొనే శక్తి, మనోధైర్యం ఇవన్నీ నీకు వచ్చాయి తల్లి. నా మాటలు విని విని నీ మనసు అలసిపోయింది కదా తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా వాటి నుండి నేను నిన్ను తప్పక బయటపడేస్తాను. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నువ్వు నాకు నీ బాధ్యత అప్పగించావు. నా బాధ్యత నా సాయికి అప్పజెప్పేశాను. ఇక నేను ధైర్యంగా ఉంటాను అని నా మీద నమ్మకంతో ఉన్నావు కదా బిడ్డా. ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పగించాక కూడా నిన్ను బాధ పెడతానా చెప్పు? నా సందేశాలన్నీ అర్థం చేసుకుని సమస్యలు ఎలా ఎదుర్కోవాలో తెలుసుకుంటూ ఉన్నావు. ఇకపై నీకు రాబోయే రోజులు ఆనందంగా మారబోతూ ఉన్నాయమ్మా. నీ జీవితమంతా రంగురంగుల హరివిల్లులాగా కనిపిస్తుంది. నీ తల్లిదండ్రులు నిన్ను చూసి గర్వపడేలా నువ్వు ఎదుగుతావు తల్లి. ఇక నీ తల్లిదండ్రుల గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. ఎప్పుడైతే నువ్వు నా బిడ్డవయ్యావో అప్పటి నుంచే నీ కుటుంబమంతా నా బిడ్డలైపోయారు. నేనే వారిని చూసుకుంటాను. ఇంత పెద్ద బాధ్యత నేనెలా వదులుకుంటాను తల్లి? నేనెలా పక్కన పెట్టేస్తానో చెప్పు? నా బిడ్డల క్షేమమే నా ధ్యేయం. నా బాధ్యతను నేను ఎలా మరువగలను చెప్పు? నీ జీవితం గురించి నీకన్నా నాకే ఎక్కువ బాధ్యత ఉంది తల్లి. అన్నీ నీ బాబాని చూసుకుంటారు అని నమ్మే నా బిడ్డ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నన్నే నమ్మిన నా బిడ్డ జీవితానికి తోడు నీడ అన్నింటినీ చక్కగా చేసి పెడతాను.
నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని పెంచుకో. నువ్వు తలపెట్టిన అన్నింటిలో విజయం నీదే తల్లి. నీ మనసుకు నచ్చినవన్నీ తానుగా నిన్ను చేరిపోతాయమ్మా. ఎందుకంటే నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, అది సవ్యంగా చేయాల్సిన బాధ్యత నాదే. అందుకే ఇక ధైర్యంగా ఉండు. ఇప్పుడు నీకు అర్థమైందా నీకు ఇంత సమస్యలు ఎందుకు సృష్టించానో? ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోగల మనోధైర్యం నీకు రావాలని ఈ కష్టాలు నీకిచ్చి నిన్ను ధైర్యంగా తయారు చేశాను. నా బిడ్డలు ఎవ్వరి ముందు తల వంచకూడదు. ఈ బాబా సహాయం చేసేంత వరకు ఆలోచించకూడదు. వారి పనిని స్వయంగా వారే పూర్తి చేసుకోగలగాలి. వారి శక్తికి మించిన పనిని నేను చూసుకుంటాను. ఇక ధైర్యంగా ఉండు. ఈ తండ్రి మాటలు అర్థమైతే పొరపాటున కూడా కన్నీరు కార్చకు తల్లి. ధైర్యంగా ఎదుర్కో. నీకు మించిపోతే నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించారు. మనం చేయగలిగిన పని తప్పకుండా మనమే చేయాలండి. మన చేతులు మించిపోతే మాత్రం స్వయంగా బాబాగారి దిగొచ్చేస్తారు. అందుకే ఎలాంటి సమస్య వచ్చినా భయపడవద్దు. మీరు ఎంతవరకు పోరాడగలరో అంతవరకు పోరాడండి. మీ శక్తి అయిపోతోంది అన్నా సరే మీరు భయపడవద్దు. ఎందుకంటే మీకు తరువాత రెట్టింపు శక్తి యాడ్ అవుతుందండి. ఎందుకంటే ఆ శక్తి ఏంటో తెలుసా? మన వెనకున్న మన బాబాగారు స్వయంగా ఆయనే దిగొచ్చి ఆ సమస్య నుంచి బయటపడేస్తారు. ఇకపై ఎప్పుడూ బాధపడొద్దండి. శ్రద్ధ సబూరితో ఉండండి. బాబాగారిపై విశ్వాసంతో ఉండండి. అంతా శుభం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.